అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే అర్థం కాదండి. బయటకి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లుకు ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. మనం ఎంట్రన్స్లో ఉన్నాము, లోపలికి వెళ్దామండి. ఇప్పుడు పార్కింగ్ అండి. 2 సైడ్ గేట్ ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ వెస్ట్న బాత్రూమ్ బయటనే ఇవ్వడం జరిగిందండి. బోర్ లేదండి, ట్యాంకీ వాటరే, మున్సిపల్ వాటర్. ఇది వచ్చేసి పార్కింగ్ అండి. టోటల్ ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. హాల్లో వెళ్దాం. ఇది వచ్చేసి హాల్ అండి. ఈస్ట్ వేసిన డోర్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. రేకుల ఇల్లు అండి. హాల్లో ఇట్లా ఉందండి. టీవీ ఏరియా అండి. ఇక్కడ విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇలా అయితే లుక్ ఉందండి హాల్లో. కిచెన్లో వెళ్దామండి ఇప్పుడు. ఇది కిచెన్ అండి. పూజ గది ఇవ్వడం జరిగిందండి, చూపిస్తాను. ఇక్కడ విండోస్ ఇవ్వడం జరిగిందండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. పూజా గది అండి. పూజా గదిలో ఇలా ఉందండి. ప్రజెంట్ రెంట్ ఉంటున్నారండి. బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూమ్. ఇల్లు వచ్చేసి 120 గజాల్లో ఉంటాయండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుంది. నియర్ బై ఘట్కేసర్ అండి. వరంగల్ highway near by. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి బెడ్రూమ్లో. Near by KV school, near by bus stop, near by hospitals. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. మన వీడియోస్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంది, అది కొడితే నోటిఫికేషన్ ఆన్ అవుతాయండి.